హాయ్ అండి, నేను ముందు వీడియోలో చెప్పాను కదా, ఇవి nine one six hall mark ఉన్న జ్యువెలరీ అనమాట. ఇవి కరిగిస్తున్నాము. ఎప్పుడైనా మీరు ఇట్లా కరిగించడం చూసారా? నేనైతే ఇదే ఫస్ట్ టైం అనమాట గోల్డ్ని కరిగించి ఎంత వెయిట్ ఉంది అనేది చెక్ చేసుకోవటం. ఇక్కడైతే ప్యూరిటీ చెక్ చేస్తున్నారు. మేమైతే మామూలుగా చిన్న షాపుల్లో కొన్నాము ఈ జ్యువెలరీ. అవి చిన్న కమ్మలు ఒకటి, మనకి స్టోన్ ఉన్న ఉంగరము ఇవన్నీ అన్నమాట. చిన్న చిన్న కమ్మలు ఏంటంటే మనం పెట్టుకున్నాక పాత అయిపోతే మళ్ళీ పెట్టుకోలేము, కొత్త డిజైన్ తీసుకోవాలని చెప్పేసి ఇవి మా పిన్ని వాళ్ళ పాపవి, మా పిన్నివి అనమాట. ఇట్లా వాళ్ళు జస్ట్ మంటతోనే కాల్ చేశారు. ఇవి ఇంకా ఇక్కడ వాటర్లో అట్లా ముంచేసి మనకి చూపించారనమాట. నేను నెక్స్ట్ వీడియోలో అవి ఎంత గ్రాములు మనకి వెయిట్ వచ్చింది, ప్యూరిటీ కూడా ఎంత ఉంది అనేది నేను నెక్స్ట్ వీడియో పోస్ట్ చేస్తాను. ఎందుకంటే ఈ షార్ట్ వీడియోలో పోస్ట్ చేయలేకపోతున్నా, నెక్స్ట్ షార్ట్లో అయితే పెడతాను. వీడియో చూస్తూ ఉండండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి.